దసరా నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారిని కాత్యాయని దుర్గగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో ఆరవ రోజైన ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఈ అమ్మవారిని భక్తులు పూజిస్తారు. కాత్యాయని దేవిని ఆరాధించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. వివాహ సమస్యలతో బాధపడుతున్నవారు కాత్యాయని దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా సానుకూల ఫలితాలొస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఎంతకాలమైనా వివాహం జరగక బాధపడుతున్నవారు, వివాహం జరిగినా వైవాహిక జీవితంలో సమస్యలతో బాధపడుతున్నవారు మంచి భర్త కోసం ఈ తల్లిని పూజిస్తే చక్కటి ఫలితాలొస్తాయని చెబుతారు పండితులు. చతుర్భుజాలతో, వరద అభయహస్తాలతో, ఖడ్గం పద్మం ధరించి సింహవాహనాన్ని అధిరోహించి దర్శనమిస్తుంది కాత్యాయని దేవి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తుందని చెబుతారు. గురుగ్రహం తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీక. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి తెలివితేటలు లభిస్తాయని, ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతారు. ముఖ్యంగా నవరాత్రుల్లో పెళ్లికాని కన్యలు తమకు నచ్చిన భర్తను పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తారు. పూర్వం కాత్య అనే ఋషి ఉండేవారు. చిన్నతనం నుండి అమ్మవారి మీద భక్తితో అమ్మవారి ఉపాసకుడిగా జీవించేవారు. ఆయనే కాత్యాయనుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇతడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. దేవీ భక్తుడు కావడం చేత దేవినే పుత్రికగా పొందదలిచి గొప్ప తపస్సు చేస్తాడు. ఇతని తపస్సుకు మెచ్చిన దేవి ప్రసన్నురాలై మహర్షికి పుత్రికగా జన్మిస్తుంది. కాత్యాయన మహర్షి పుత్రికగా జన్మించుట చేత ఆ తల్లి కాత్యాయనిగా పేరుగాంచింది. మహిషాసుర సంహారం కోసం అమ్మవారు కాత్యాయని మహర్షి ఇంట జన్మిస్తుంది. కాత్యాయన మహర్షిని తండ్రిగా స్వీకరించింది. కాబట్టి కాత్యాయని అనే నామంతో అమ్మవారిని పిలుస్తారు. ఒకరోజు చండముండ అనే ఇద్దరు రాక్షసులు అత్యంత సౌందర్య రాశి అయి వెలిగిపోతున్న కాత్యాయని దేవిని చూసి ఆమె అందానికి ఆశ్చర్యపోయి ఆమె సౌందర్యం గురించి వాళ్ల రాజైన మహిషాసురుడికి చెప్పి అలాంటి అందగత్తె నీ దగ్గర ఉండాలని చెప్తారు. వెంటనే మహిషాసురుడు దుందుభి అనే దూతను కాత్యాయని దేవి వద్దకు తనను వివాహం చేసుకోమని వివాహ ప్రస్తావనతో రాయబారం పంపుతాడు. దుందుభి ఎలాగైనా ప్రలోభపెట్టి ఆ తల్లిని వివాహానికి ఒప్పించాలని తమ రాజు గురించి, రాజు యొక్క త్రిలోకాధిపత్యం గురించి, అతని ఐశ్వర్యం గురించి చాలా గొప్పగా చెబుతారు. అప్పుడు కాత్యాయని దేవి నవ్వి, సరే అయితే మా వంశంలో ఒక ఆచారం ఉంది. ఆ ఆచారాన్ని మీ రాజు పాటించినట్టయితే వివాహం విషయం మాట్లాడదాం అంటుంది. సరే, ఆ ఆచారం ఏంటో చెప్పమన్నాడు దుందుభి.
ఎవరైతే నన్ను యుద్ధంలో ఓడిస్తారో వారిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను, అది మా ఆచారం అని చెబుతుంది కాత్యాయనీదేవి. సరేనని చెప్పి కాత్యాయనీదేవి మాటల్ని దుందుభి మహిషాసురుడికి చెప్తాడు. ఈ మాటలు విన్న మహిషాసురుడు అహంకారంతో హుంకరించాడు. ఒక స్త్రీకి ఇంత అహంకారమా? నాలాంటి వీరుడితో ఒక ఆడది యుద్ధం చెయ్యడమా? ఒక ఆడదాన్ని జయించడం ఎంతసేపు? యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్పు అంటూ కబురంపాడు. మహిషాసుర కాత్యాయనీదేవి యుద్ధం గురించి తెలుసుకున్న దేవతలు దేవసైన్యాన్ని తీసుకుని అమ్మవారి దగ్గరకు వస్తారు. ఈ అవతారంలో అమ్మ పద్దెనిమిది చేతులతో, మూడు నేత్రాలతో, వేయి సూర్యకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. దేవతలు తమ తమ ఆయుధాలను కూడా అమ్మవారికి ప్రసాదిస్తారు. విష్ణుమూర్తి తన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, వరుణదేవుడు శంఖాన్ని, వాయువు విల్లుని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, బ్రహ్మదేవుడు కలశాన్ని, కమలాన్ని, ఇలా వివిధ ఆయుధాలను ఇస్తారు. అమ్మవారు సింహవాహిని అయి దేవసైన్యం వెంటరాగా మహిషాసురుడితో యుద్ధానికి తరలి వెళుతుంది. మొదట దుందుభి, తరువాత చండ ముండ శుంభ నిశుంభులను వధించగా ఇక మహిషాసురుడే యుద్ధానికొస్తాడు. మహిషాసురుడు మహిషిగా, అసురుడిగా రూపాలను మారుస్తూ అమ్మవారితో యుద్ధం చేస్తాడు. మహిషిగా మారినప్పుడు అమ్మవాడి పృష్ఠభాగం అధిరోహించి త్రిశూలంతో పొడిచి కత్తితో తల నరికివేస్తుంది. మహిషాసురుణ్ణి వధించింది కాబట్టి అమ్మవారిని మహిషాసురమర్దిని అనే నామంతో పూజిస్తారు. అమ్మవారి విజయానికి ప్రతీకగా దుర్గా పూజ చేస్తుంటారు. ఇక ద్వాపరయుగంలో గోకులంలోని గోపికలంతా కృష్ణుని భర్తగా పొందడం కోసం కాత్యాయనీదేవి వ్రతం చేస్తారు. పెళ్లి కాని కన్యలు మార్గశిర మాసంలో వ్రత నియమాలను అనుసరించి కాత్యాయనీదేవి వ్రతం చేసుకుంటే మంచి భర్త లభిస్తాడని ప్రతీతి. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపరావతారంగా భావిస్తారు. ఈ తల్లికి నైవేద్యంగా పాయసం, వడపప్పు, పానకం సమర్పిస్తారు.